హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. మనకి కస్టమర్ ఏంటంటే ఆది బ్లౌజ్ ఇచ్చారండి కంప్యూటర్ వర్క్ కోసము చేయమని చెప్పేసి. అయితే మనకి ఆది బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఎందుకంటే మెజర్మెంట్ ప్రకారం నేను అంతకుముందు వీడియోలో షేర్ చేశా, కానీ ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఇప్పటి వరకు మీకు షేర్ చేయలేదు కదా. అయితే ఈ ఆది బ్లౌజ్ని ఎలా మెజర్ చేసుకొని మనం మార్కింగ్ ఎలా వేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేస్తారో చూసేద్దాము. చూడండి, ఇక్కడ బ్లౌజ్ పీస్కి టూ సైడ్ బార్డర్స్ ఒకలాగే వచ్చాయన్నమాట. కస్టమర్ బ్లౌజ్ ఏంటంటే మెజ అది హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి కదా, అందుకే ఈ విధంగా అయితే వేసుకున్నారండి. క్లాత్ని ఇలాగ అడ్డంగా అయితే వేసుకున్నారు, చూస్తున్నారు కదా. మామూలుగా అయితే మనం ఇలా వేసుకుంటాం కదా నిలువుగా, ఇది ఇంకా ఒకేలాంటి బార్డర్స్ ఒకటి వచ్చాయి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి వన్ సైడ్ మనం బ్యాక్ నెక్ వేసుకొని వన్ సైడ్ బార్డర్కి హ్యాండ్స్ అయితే మార్కింగ్ అయితే వేసేసుకుందాము. ఫస్ట్ ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే వేయడం కోసం అని చెప్పేసి ఈ విధంగా ఒక మార్జిన్ అయితే లైన్ గీసారు. అంటే మా వారు ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తారో ఆది బ్లౌజ్ ప్రకారం ఇప్పుడైతే చూసేద్దాం.
మొదటగా మనం బ్లౌజ్ పొడవు చూసుకుందాం. పొడవు పద్నాలుగున్నర. పద్నాలుగున్నరకి మనం ఒక అర ఇంచ్ కలుపుకొని పదిహేను పదిహేను దగ్గర మార్క్ చేసుకుందాం.
ఫిఫ్టీన్ దగ్గర మార్కింగ్ అయితే వేశారు. పొడవు పద్నాలుగున్నర ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో
తర్వాత నెక్ డౌన్, ఈ డెప్త్ మనకి ఫైవ్ ఇంచెస్ ఉంది.
ఐదు ఇంచీలు ఉంది.
ఫైవ్ ఇంచెస్కి ఐదు ఇంచీలకి మనము ఖర్చులతో కలుపుకొని ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా, అంటే ఐదు ముప్పావు ఇక్కడ మార్క్ చేసుకుంటాం. ఐదు ముప్పావు దగ్గర.
ఖర్చులతో ఐదు ముప్పావు పెట్టారు. అసలైతే ఐదు ఉంది, ఐదు ఇంచీలు ఉంది, ఒక ముప్పావు ఇంచు ఖర్చుతో అలా పెట్టేశాము.
తర్వాత నడుము, నడుము మనం ముప్పై నాలుగున్నర,
చూడండి, ఉక్సులు పట్టి అది మెజర్ చేయకూడదు మనము.
ఉక్సులు పట్టి కాదు, కాజాల పట్టి, లింక్ లింక్ పట్టి అది చేయకుండా ముప్పై నాలుగున్నర.
ఇది అదే కాజాలు పట్టి అది మెజర్ చేయకుండా
ముప్పై నాలుగున్నర అంటే నాలుగు భాగాలు చేసుకోండి, అంటే ఎనిమిదిన్నర.
ముప్పై నాలుగున్నర నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర.
ఎనిమిది ఎనిమిదిన్నర ఒక గీత వస్తుంది, అంటే ఎనిమిదిన్నర అనుకోండి. ఎనిమిదిన్నర మనం ఎలాగూ ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ పెడతాం, అంటే తొమ్మిదిన్నర.
ఇది మేమైతే కుట్టట్లేదండి, కస్టమర్ ఓన్లీ మెజర్మెంట్ అదే మార్కింగ్ అదే కుట్టేసిమ్మన్నారు, అంటే అదే సారీ వర్కౌట్ చేసిమ్మన్నారు, కుట్టక్కర్లేదన్నారు.
మార్కింగ్ మార్కింగ్ కోసం
అయినా సరే మా వారు ఎందుకంటే మొత్తం మెజర్ చేస్తున్నారు. ఏంటంటే నాకేంటంటే బ్యాక్ బుటీస్ వేస్తాను కదా, దానికి నాకు ఇక్కడ మార్కింగ్ అనేది తెలియాలి, ఎక్కడ వరకు వేయాలి బుటీస్ అనేది, దానికోసం అనమాట. అదే బుటీస్ అవసరం లేదు అనుకుంటే జస్ట్ నెక్ వరకు అనుకుంటే అది ఇంకా సింపుల్గా వేసేసుకోవచ్చు, ఇదంతా కొలుచుకోక్కర్లేదు మనం ఎంత నడుము పెట్టాలి అన్నది. నేనంటే బుటీస్ వేస్తాను కాబట్టి నాకు తెలియాలని ఈ విధంగా అయితే వేయమంటున్నాను. ఎంత పెట్టారండి ఇక్కడ?
నాలుగు భాగాలు ఎనిమిదిన్నర, తర్వాత ఇక్కడ డాట్స్ పడతాం కాబట్టి వన్ ఇంచ్ తొమ్మిదిన్నర.
ఓకే, అంటే సుమారుగా మనం ఎటు ఇప్పుడు ఇది కుట్టేది లేదు, జస్ట్ వర్క్ చేసి ఇవ్వడమే కాబట్టి మనం అలా వేసుకున్నాము.
నెక్స్ట్ ఇక్కడ మనం బ్యాక్ బ్యాక్ ఎంత ఉందన్నది ఇలాగా మనం పెట్టుకోవాలి. ఇక్కడ నడుం దగ్గర ఎగ్జాక్ట్ మనం కరెక్ట్ పెట్టుకోవాలి. నడుం దగ్గర ఇలా పెట్టుకొని దీన్ని బట్టి ఇక్కడ మనం బ్యాక్ ఇది ఎంత ఉంది అన్నది కొలుసుకోవాలి. ఇది బ్యాక్ అంటే మనం కుడతలేదు కాబట్టి మార్కు కోసమే పంతొమ్మిది ఉంది అంటే తొమ్మిదిన్నర పెట్టుకోవాలి.
పంతొమ్మిది ఉంది,
అలాగే ఇక్కడ కూడా ఈ ఈ చంక దగ్గర నుంచి నడుం కింద వరకు ఎంత ఉందన్నది ఇక్కడ చంక దగ్గర నుంచి ఇక్కడికి ఎనిమిది ముప్పావు ఉంది.
అంటే పంతొమ్మిదిలో సగం తొమ్మిదిన్నర. చూడండి అక్కడ చంక దగ్గర నుంచి నడుము వరకు చూస్తున్నారు. ఓకే,
ఎనిమిది ముప్పావు అంటే ఒక వన్ ఇంచు అటు ఇటు ఖర్చుల కోసం వేసుకోండి, అంటే తొమ్మిది ముప్పావు.
తొమ్మిది ముప్పావా?
తొమ్మిది ముప్పావు దగ్గర ఇక్కడ మార్క్ చేస్తారు.
ఓకే,
తర్వాత మనం ఇక్కడ పంతొమ్మిది కొలుచుకున్నాం కదా బ్యాక్, అందులో తొమ్మిదిన్నర దగ్గర మార్క్ చేస్తాం.
షోల్డర్ దగ్గర, అది చెస్ట్ దగ్గర, చెస్ట్ పార్ట్ తొమ్మిదిన్నర వేసారా?
చెస్ట్ చెస్ట్ దగ్గర తొమ్మిదిన్నర,
ఓకే,
ఇక్కడ ఎనిమిది ముప్పావు వచ్చింది, తొమ్మిది ముప్పావు పెట్టాం. నడుము ఆర్మ్ హోల్ నుంచి నడుము కిందకి ఇది మార్క్ చేస్తున్నాము. అలాగే ఈ పార్ట్ కూడా మార్క్ చేస్తున్నాము, ఆర్మ్ హోల్ టు నడుము. తర్వాత మనం ఇప్పుడు నెక్ మార్క్ చేస్తాము. నెక్ ఇది back neck, ఇది ఎగ్జాక్ట్ ఎలా ఉందో మనం అలా పెట్టేసుకోవడమే.
back neck down,
అంటే ఇది ఆదిది ఇచ్చారు కాబట్టి ఇది మనకి ఇలాగా షోల్డర్ ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా.
బ్యాక్ నెక్
ఇప్పుడు బ్యాక్ నెక్ అంటే ఇలాగుంది మనకి, ఇది బ్యాక్ నెక్. దీన్ని మనం సెంటర్గా అంటే రెండుగా చేసుకుంటున్నాము.
నెక్ని కలిపేస్తున్నాము ఒకటిగా, అంటే సింగిల్ పార్ట్లో మనం వేసుకునేటట్టు. ఇది మనం ఇక్కడ షోల్డర్ దగ్గర మార్క్ పెట్టాం కదండి, మార్క్ వేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, దాని మీ దగ్గర ఇలా పెట్టుకొని
ముడతలు ఏమైనా ఉన్నా కొంచెం చూసుకొని గట్టిగా
మనకి ఇక్కడ కింద ఇక్కడ డౌన్ మార్క్ చేసుకున్నాం కదా ఐదు ముప్పావు అని, అక్కడికి మనం ఎగ్జాక్ట్ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. అప్పుడు మనకి సరిపోతుంది అనుకుంటే అప్పుడు దీన్ని మార్క్ చేసుకోవడం. ఇప్పుడు మనకి సరిపోయింది కదా ఎగ్జాక్ట్ ఇలాగా సరిపోయింది కాబట్టి దీన్ని బట్టి ఇలాగా దీన్నే మార్క్ చేసేస్తాం.
కరెక్ట్గా పెట్టి, మరి గట్టిగా వేయకండి, ఎందుకంటే ఇవి డీస్ ముక్కలు అవి అసలు పోవట్లేదు అనమాట. ఒక్కొక్క క్లాత్ మీద అలా ఉండిపోతున్నాయి. పై పైన వేయండి. మన కస్టమర్ కూడా అదే అన్నారు, ఇవి అలా ఉండిపోతున్నాయి పోవట్లేదు అని. అంటే ఒక్కొక్క క్లాత్ మీద అయితే పోతాయండి, ఒక్కొక్క క్లాత్ మీద అలా ఉండిపోతాయి అన్నమాట ఈ డీస్తో వేసిన మార్కింగ్ ఇవి. బ్యాక్ నెక్ అయితే వేసేసాము. ఇంకా షోల్డర్ చంక ఒకటి
ఇది మళ్ళీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాగ షోల్డర్ దగ్గర పెట్టుకొని మనం, అంటే జస్ట్ మార్క్కి కొంచెం పక్కన అనమాట, అది మన ఇలా చూసుకొని మనం పెట్టుకుంటే ఎగ్జాక్ట్ రావాలి. ఇక్కడ నెక్కి కొంచెం డౌన్కి, మార్క్కి కొంచెం కిందకి, అప్పుడు సరిపోయింది. మనకి ఎంబ్రాయిడరీ అన్నది ఇక్కడ దీని పక్కన వస్తుంది,
దీని పక్క నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మనం నెక్ పక్క నుంచి.
మార్క్ పక్క నుంచి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది షోల్డరు జస్ట్ ఇంకా రెండు పావు ఉంది, ఒక ముప్పావు ఇంచు మనం ఖర్చులకు పెట్టుకుంటాము, మూడు ఇంచీలు. తర్వాత మనం ఇది మార్క్ అవతలకు వేసుకుంటాము ఎలాగో, బ్యాక్ మార్క్. ఇది ఆర్మ్ హోల్ అంటే మనం కుట్టము అవసరం లేదు, కాకపోతే చూసుకుందామని. ఎనిమిది పావు అలా ఉంది. ఇది ఆర్మ్ హోల్ ఎనిమిది పావు, ఎనిమిది పావు ఒకసారి చెక్ చేసుకుందాం ఎనిమిది పావు వచ్చిందా లేదా అన్నది. ఇదిగోండి సరిపోయింది ఎనిమిది పావు.
మార్కింగ్ వర్కే కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు.
ఇప్పుడు దీనికి మనం బ్యాక్ రివర్స్ చేసుకొని మళ్ళీ సేమ్ మార్క్ చేసుకుంటాం. అంటే ఇది హాఫ్ నెక్కే వచ్చింది కదా, ఫుల్ నెక్ కోసం మళ్ళీ బ్యాక్ మనం నెక్ డౌన్ దగ్గర షోల్డర్ బాడీ లెంత్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాం.
ఇక్కడ మనం ఎంత ఇక్కడ విత్ మనకి రెండు పావు వస్తుంది. ఈ రెండు పావు ఇక్కడ కూడా మనకి రెండు ముప్పావు వస్తుంది. ఇవి మార్క్ చేసుకుంటాం. రెండు పావు
మనకి షోల్డర్ కొంచెం తక్కువ పెట్టుకున్నా పర్లేదు, కానీ నెక్ కింద ఈ పార్ట్ మాత్రం కొంచెం వైడ్ వచ్చినా వైడ్ రావాలండి, ఎందుకంటే అలానే బాగుంటుంది అనమాట.
రెండు
కింద వైడ్ వచ్చి పైన షోల్డర్ తక్కువ వచ్చినా పర్లేదు, మెయిన్ అది చూసుకోవాలి.
ఇది మళ్ళీ రౌండ్ అప్ ఇలా చేసేసుకుంటాం. ఇప్పుడు మొత్తం నెక్ కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ కొంచెం వైడ్ ఉండాలి, ఇక్కడ షోల్డర్ కొంచెం తగ్గినా పర్లేదు అనమాట. సో ఇంకా బ్యాక్ నెక్ అయితే వేసేయడం మార్కింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఖర్చు మనం జస్ట్ సుమారుగా వేసుకుంటే వేసుకోవచ్చు, ఒక one and half one inch వరకు. నేను ఏంటంటే ఇలా ఎందుకు వేయమంటాను అంటే, ఇలా ఈ అంటే ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కూడా ఎందుకు వేయమంటాను అంటే చెప్పాను కదండి, బుటీస్ కోసం అని. నాకు కొంచెం ఐడియా ఉంటుంది ఇక్కడ వరకు అని, బుటీస్ సెట్ చేసుకుంటా కదా ప్రతి డిజైన్కి నేను, దానికోసమైతే దానికోసమనే ఇలా వేయమంటాను. లేకపోతే జస్ట్ ఓన్లీ నెక్ ఒక్కటి వేసేటట్టయితే ఇది అసలు అవసరమే లేదు కదండి.
బుటీస్ కావాలంటేనే ఇది, బుటీస్కి అవసరం లేదనుకుంటే నెక్ ఒకటి ఉంటే
బుటీస్ కోసమే నేను ఈ విధంగా కూడా వేయమంటాను. మనకేంటంటే మార్కింగ్ అదే ఫ్రేమ్ చెకింగ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం మనకి ఐడియా ఉంటుంది కదా, అటు పక్కకి మరి ఎక్కువగా వెళ్ళిపోకుండా బుటీస్ అనేది ఈ లోపల నేను సెట్ చేసుకునేటట్టుగా ఇలా వేయమంటానండి. ఇంకా బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేశారు. ఇటు సైడ్ కూడా వేసా, ఇటువైపు ఇంకా నెక్ వేశారు కదా రెండో వైపు. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ వేస్తున్నారంటే అటువైపు అవతల వైపు బార్డర్ వచ్చేసింది కదా.
హ్యాండ్స్ వేస్తాము.
అసలు అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే ఏమండి ఒకే
షార్ట్ హ్యాండ్ అయితే మనం రెండు ఒక హ్యాండ్ కలుపుకొని వేసుకోవాలి,
ఆహా ఇలా అంటే సైజు తక్కువైతే మెజర్మెంట్ సైజు షార్ట్ హ్యాండ్ అయితే చక్కగా ఇక్కడ ఇటు అటు హ్యాండ్స్ వచ్చేసి మధ్యలో మనం బ్యాక్ నెక్ అలా కూడా వేసేసుకోవచ్చు కదా.
ఒక దగ్గరే వేసుకోవాలి. అవును,
అప్పుడు ఏంటంటే మనకి ఒకే ఫ్రేమ్లో అయిపోతాయండి back neck, front neck, hands. సైజుని బట్టేనండి ఇది మెజర్మెంట్ ఇస్తారు కదా, ఆ సైజు కొంచెం సన్నగా ఉన్న వాళ్ళదైతే షార్ట్ హ్యాండ్ వచ్చి చక్కగా ఒకే ఫ్రేమ్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్ ఇంకా అటువైపు వేసేద్దాము.
ఇది హ్యాండ్స్ మనకి ఆది ఉంది కానీ మనం కొలత కొలుచుకుంటాము.
అంటే ఇలా కొలిచి
అంటే కట్ చేసేటప్పుడు మనం ఆదిని పెట్టుకోవచ్చు, దీన్ని ఎగ్జాక్ట్ ఎలా ఉందో అలాగా. మనం ఎలాగో మార్కింగ్ కోసం కాబట్టి కొలుచు కొలుచుకుంటున్నాము.
బార్డర్ మీదే వేసేస్తున్నాను, వర్క్ వేసేస్తాను. అక్కడ నుంచే మీరు కొలవండి.
మనకి ఇది లెంత్
వన్ ఇంచ్ షార్ట్ చేయమన్నారు కస్టమర్,
ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. ట్వెల్వ్ అంటే మనకి లెవెన్ వస్తుంది.
వన్ ఇంచ్ తగ్గించమన్నారు చేయి పొడవు.
లెవెన్ అంటే ఇది పైన బుట్ట హ్యాండ్ ఉంది కాబట్టి ఈ లెంత్ అన్నది మనకి కరెక్ట్ కాదు.
బుట్ట వాళ్ళు కుట్టించుకుంటారంట.
ఇది ఏంటంటే మనం ఇక్కడ ఆర్మ్ హోల్ నుంచి లెంత్ చూసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ నుంచి లెంత్ మనకి సెవెన్ ఉంది. సెవెన్కి మనం ఇక్కడ డౌన్ మూడున్నర ఉంటుంది కదా, అది కలుపుకోవాలి.
ఓకే, ఇప్పుడు బుట్ట చెయ్యి ఉంటే ఇది ఇది కొలవకూడదు, ఎందుకంటే ఎక్కువ పొడవు వచ్చేస్తుంది కాబట్టి ఇటువైపు కొలవాలి.
అంటే అటు కొలవకూడదు.
బుట్ట చెయ్యి ఉన్నప్పుడు సెవెన్ ఉందా,
ఇది సెవెన్ ఇంచెస్ ఉంది, సెవెన్.
చంక దగ్గర నుంచి చెయ్యి పొడవు ఏడు ఉంది,
ఇది మనం ఎలాగూ ఇక్కడ arm hole down three and half down చేస్తాం. అంటే ఏడు మూడున్నర పదిన్నర దీని లెంత్. ఇప్పుడు హ్యాండ్ లెంత్
పదిన్నర. మరి వాళ్ళు వాళ్ళు వన్ ఇంచ్ లెస్ చేయమన్నారు మరి.
పదిన్నర అంటే వన్ ఇంచ్ లెస్ చేయమన్నారు కాబట్టి మనం తొమ్మిదిన్నర పెట్టుకోండి.
Okay, nine and half.
తొమ్మిదిన్నరకి మనకి ఇక్కడ ఆర్మ్ చేయి లూజ్ పదకొండున్నర, ఇక్కడికి చూస్తాం వన్ ఇంచ్ తగ్గించాం కదా, పదకొండున్నర అంటే తొమ్మిదిన్నర పదకొండున్నర.
అవును, పొడవు తొమ్మిదిన్నర, వెడల్పు చెయ్యి లూజ్ ఏమో పదకొండున్నర
ఇప్పుడు దీన్ని మనం సెంటర్ చూసుకోవాలి. సెంటర్ ఎయిటీన్ పద్దెనిమిది వచ్చింది. నైన్కి మార్క్ చేసుకున్నాం,
సెంటర్ అది.
నైన్కి మార్క్ చేసుకున్నాం సెంటర్. మనం ఇక్కడి నుంచే హ్యాండ్స్ స్టార్ట్ చేస్తాం కాబట్టి తొమ్మిదిన్నర లెంత్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కనుకోండి, పది ఇంచీలు పెడుతున్నాం. ఈ డౌన్ మూడున్నర,
ఈ డౌను నేను ఎందుకు వేయమంటున్నానంటే ఇప్పుడు నాకు బుటీస్ కోసం హ్యాండ్కి కూడా కొంచెం పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి ఇంకా అలా వేయమంటా అనమాట. చంక లూజ్ అదంతా కూడా.
ఇది ఆర్మ్ హోల్ ఎనిమిది పావు, ఇది ఇక్కడికి మార్క్ చేసుకుంటాం ఇలాగా. ఇక్కడ ఎనిమిది పావు, మనకి చేయి లూజ్ వచ్చేసి పదకొండున్నర,
పదకొండున్నర చేయి లూజ్.
పదకొండున్నరకి ఇక్కడికి మార్క్ చేసుకుంటాం. తర్వాత మనకి ఈ చంక దగ్గర నుంచి ఇక్కడికి లైన్ గీసుకోవడం, చేయి లూజు చంక ఆ రెండింటికి మార్క్ చేసుకో. తర్వాత మనం హ్యాండ్ హ్యాండ్ రౌండ్ ఇలాగ తీస్తాం కదా, షేప్ హ్యాండ్ రౌండ్. ఇది ఒక హ్యాండ్, మళ్ళీ రివర్స్ తిప్పి ఇదే హ్యాండ్ మనం మళ్ళీ మార్క్ చేస్తాం, సేమ్ అంతే యాజ్ it is.
హ్యాండ్
ఇక్కడ
ఇదిగోండి, ఇలా తీసి వెనక ఈ రెండో వైపుది ఇలా వేసుకున్నారు సెంటరు,
ఇది వెనక భాగం, మనం ఈ సెంటర్ మార్క్ వేసాం కదా, అదే సెంటర్ మార్క్ దగ్గర ఇటు తిప్పి ఈ సెంటర్ మార్క్ దగ్గర మళ్ళీ ఇక్కడ గీసుకుంటున్నాం.
కొంచెం ఈజీగా వేసేసుకోవడానికి అన్నట్టు
ఇది మళ్ళీ ఇంకో హ్యాండ్కి సేమ్, ఇప్పుడు ముందు ఎలా గీసామో అంత Same as it is.
సెంటర్. ఇది ఇలా ఖర్చులోకి వెళ్ళిపోద్ది. ఇది ఇది శారీలోది కలరు, శారీలో కలర్, శారీ కలర్ ఇదనమాట బ్లూ.
ఇది ఖర్చులోకి పోతుంది. పొడవు తొమ్మిదిన్నర కాబట్టి అర ఇంచు ఖర్చు పెట్టాం, మూడున్నర డౌన్ చేసుకున్నాం. తర్వాత
చెయ్యి లూజు, చంక లూజు, చెయ్యి లూజు.
చంకలూజు ఎనిమిది పావు ఇలా పెట్టుకున్నాం. ఇది కూడా అంతే ఎనిమిది పావు. ఇది చేయి లూజు పదకొండున్నర, చేయి లూజు నుంచి చంకకి మార్క్ చేస్తాం.
నేనైతే అసలు వేయనండి మార్కింగ్, ఎందుకంటే మా వారే వేసేస్తారు కాబట్టి నేను అసలు అంత ఇంట్రెస్ట్ కూడా చూపించను. ఇంకా ఈయన ఉన్నారు కదా వేసేస్తారని చెప్పేసి, అందువల్ల నేను ఇంకా బుటీస్ కూడా సెట్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే చేసుకోగలుగుతాను అనమాట. వర్క్ అయితే మార్కింగ్ అనేది ఉండదు కాబట్టి.
ఇప్పుడు అయిపోయిందండి, హ్యాండ్స్ రెండు అయిపోయాయి. ఇది ఇది ఒకటి, టూ హ్యాండ్స్. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ వేయాలి.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి కామెంట్స్లో, అంటే టైలరింగ్కి సంబంధించి, ఎందుకంటే మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మీకు ఏదైనా టైలరింగ్లో ఇంకేదన్నా వీడియో ఏదైనా టైలరింగ్కి సంబంధించి కావాలన్నా కూడా మీరు కామెంట్స్లో అయితే అడగండి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా.
ఇప్పుడు
ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే వేసేస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ నెక్ వన్ సైడ్ బార్డర్కి వేసాము, వన్ సైడ్ బార్డర్ హ్యాండ్స్ వేసాము కదా. ఇంకా మిగిలిన పార్ట్లో ఫ్రంట్ నెక్ చూడండి ఏ విధంగా డ్రా డ్రా చేస్తారో
ఇది ఫ్రంట్ నెక్ మనకి క్రాస్ ఉందండి, చూసారు కదా. ఇలా ఇలా అంటే మనకి సాగుతుంది, అంటే క్రాస్ కటింగ్ ఇది. దీనికి మనం ఏం చేస్తామంటే హ్యాండ్ నెక్ మనం ఇలాగ క్లాత్లోనే ఇలాగ క్రాస్ పెట్టుకుంటాం ఈ సైడ్ పార్ట్లో.
చూడండి.
ఇది షోల్డర్.
ఎప్పుడు ఇటే వేస్తారు అని అడుగుతూ ఉండేవాళ్ళు నన్ను అంతకుముందు వీడియోస్లో అయితే చాలా మటుకు కామెంట్స్లో, ఎందుకండి అటే వేస్తారు మీరు, ఎందుకు చెప్పండి ఒకసారి. ఫ్రంట్ నెక్
ఇది క్లాత్ని బట్టి, ఇప్పుడు క్లాత్ మనకి అడ్జస్ట్మెంట్ని బట్టి ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంటుంది కాబట్టి ఇటు వేస్తాం.
ఇటు
ఇటు కూడా క్లాత్ ఎక్కువే ఉంటే ఇటు కూడా వేసుకోవచ్చు,
అసలైతే ఇటు ఇటు వేయడం అవ్వదంటారా? ఇటైతే మనకి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకేసారి అయిపోద్ది కదా.
ఇటు కూడా వేయచ్చు,
ఇటైతే క్లాత్ సరిపోద్ది లేదో చూడండి ఒకసారి.
ఇటు కూడా వేయచ్చు,
ఇటు వేస్తే చాలామంది ఇటువైపు వేస్తూ ఉండడం నేను చూశానండి. అంటే అప్పుడు ఏంటంటే మనకి వర్క్ చేసేటప్పుడు చక్కగా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకే ఫ్రేమ్లో అయిపోద్ది, ఇంకా మార్చుకునేది ఉండదన్నమాట. అంటే సైజు ప్రకారము మనకి క్లాత్ కూడా అడ్జస్ట్ అవ్వాలి, అవన్నీ చూసుకోవాలి. అదే ఒకసారి చూడమంటున్నా నేను.
ఇటు కూడా వేయచ్చు. ఇటు వేయమంటే ఇటు వేస్తాం.
మరి ఇటే వేయడం బెస్ట్ కదా, ఎందుకంటే బ్యాక్ నెక్ చెప్పాను కదా ఇప్పుడే, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకే ఫ్రేమ్లో వేసేస్తాను నేను. మనకి ఫ్రేమ్ మార్చుకునే టైం అనేది లెస్ అవుద్ది కదా.
ఓకే,
చూడండి సరిపోద్ది అంటే క్లాత్ వేసేసేయండి ఇటే.
ఇటైనా చెయ్యొచ్చు, సరిపోతుంది.
ఎంత ఉంది డౌన్ అసలు front neck?
Front seven seven and half ఉంటుంది.
Seven ఇది ఎంత ఉందో
ఇప్పుడు ఇది ఎలా ఉందో మార్క్ మీరు ఇలా క్రాస్లోనే పెట్టుకొని మార్క్ చేసుకోండి, అంతే.
చూడండి. బ్యాక్ నెక్ చంక పార్ట్ ఇది, షోల్డర్ నుంచి చంక పార్ట్ అక్కడ వేస్తున్నారు. ఫ్రంట్ నెక్ సరిపోద్దండి, ఎందుకంటే క్లాత్ కొంచెం ఎక్కువే ఉంది. ఇది సైజు కూడా మనకి అంత హెవీ సైజ్ కాదనమాట, మెజర్మెంట్ సైజ్. ఏమండి ఇది కొంచెం స్మాల్ సైజ్ అనే చెప్పచ్చు కదా,
నార్మల్ సైజు, నార్మల్ సైజు.
మరి అంటే హెవీ సైజ్ అయితే మనం కష్టం అవుద్ది. కానీ ఇది అంతా ఇందాక చెస్ట్ మీరు కొలిచారు కదా, అంటే నైన్టీన్ అంటే బ్యాక్ నైన్టీన్ వచ్చింది కదా,
చెస్ట్ మనం ఏం కొలవాలి, బ్యాక్ ఒకటే మనం నైన్టీన్ అని కొలిసింది. అంటే ఫ్రంట్ మనం ఇప్పుడు మనం మార్క్ ఒకటే కాబట్టి మనం ఏమి కొలుచుకోలేదు.
అంటే సుమారుగా ఎంత ఉండొచ్చు చెస్ట్ అంటున్నా. మీరు నైన్టీన్ కొలిచారు కదా చెస్ట్, ఇది సైజు సైజ్ అడుగుతున్నా మిమ్మల్ని.
నైన్టీన్ అంటే ఇది అప్రాక్స్
ఊరినే సుమారుగా అసలు ఎంత చెస్ట్ సైజు మనం మార్కింగ్ వేస్తున్నాం కదా, ఊరినే చెప్పడానికి నేను.
పద్దెనిమిది పంతొమ్మిది ముప్పై ఇరవై ముప్పై ఏడు ముప్పై ఏడు అంటే అదే ముప్పై నాలుగు చెస్ట్ ఉన్న వాళ్ళకి, thirty four chest ఉన్న వాళ్ళకి.
ఓకే, thirty four chest అండి సైజు. బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజు అంటే కాబట్టి పర్లేదు మనకి. చూడండి ఇక్కడ చాలా ప్లేసే ఉంది కాబట్టి ఇటువైపు మన నెక్ ఇక్కడ వేసేస్తామండి, సరిపోద్ది కదా. ఇంకొంచెం డౌన్, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ వచ్చేస్తుంది కదా ఇంకొంచెం.
షోల్డర్ ఇక్కడికి వస్తుంది, ఈ పైకి వస్తుంది,
అవును, వర్క్ అనేది ఇప్పుడు
ఇక్కడికి వస్తుంది.
కొంచెం అవతలకైనా చూడండి, ఎందుకంటే వర్క్ మళ్ళీ డిస్టర్బ్ అవ్వకూడదు కదా. ఒకసారి చూసేయండి అదొకసారి.
ఇది పర్లేదు, సరిపోతుంది. ఇలాగ ఇక్కడ వరకు ఇలా వచ్చి ఇలా వస్తుంది. అందుకే ఇటు రిస్క్ లేకుండా ఉండడం కోసమని మనం ఎక్కువ ప్రిఫర్ చేసేది అది దీనికోసం.
సరే పోనీ వేస్తే ఇంకా అటే వేసేయండి మరి, నేను చూస్తాను వేసేటప్పుడు.
ఇటే బెటర్. అంటే క్లాత్ పెద్ద పన్నాలు ఉంటాయి, అలా పెద్ద పన్నా ఉన్నప్పుడు ఇది అప్పుడు వేసుకోవడం బెటర్.
ఓకే సర్లేండి అయితే. ఎందుకంటే దీనికి ఆ పీకాక్ నెక్ అయితే వేయమన్నారండి, కొంచెం హెవీగా వస్తుంది ఆ పీకాక్ నెక్.
ఇటు కూడా మార్క్ వేసేస్తాను.
మనకి ఫ్రంట్ కూడా కొంచెం వెడల్పు ఎక్కువ వస్తుంది ఆ డిజైన్. అదే నాకు అదే ఇప్పుడు డౌట్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఇక్కడ షోల్డర్ ఇక్కడ ఉంది కదా, ఫ్రంట్ నెక్ మరి అదే ఎందుకులే అండి, ఎందుకు వచ్చింది అలా అక్కడే వేసేస్తే కాస్త మనకి డౌట్ ఉండదు అనమాట.
ఇదేంటంటే పేపర్ మనం కట్ చేసుకొని మొత్తం అప్పుడు పెట్టుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే ఇది ఓన్లీ మనం మార్క్ కోసమే కాబట్టి మనం కొంచెం అటు ఇటు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాల్సి వస్తుంది.
అవును అవును. ఇంకోటి ఏంటి అంటే డౌట్, ఇప్పుడు మనం cross cutting blouse first front neck తీస్తాం కదండి. అయితే చాలామంది ఏంటంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఎవ్వరు డ్రాయింగ్ వేయరు, ఎవరు కట్ చేయరు, మీరేంటి ఫస్ట్ ఫ్రంట్ నెక్ వేస్తున్నారు తర్వాత బ్యాక్ నెక్ వేస్తున్నారు అని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా క్లాత్ మీద వేయట్లేదు కదా ఫ్రంట్ నెక్, ఏమండి పేపర్ మీద వేస్తున్నాం మనం.
క్లాత్ మీద వేయట్లేదు, పేపర్.
అంటే ఇప్పుడు ఏదన్నా అడ్జస్ట్మెంట్లు ఏమైనా ఉన్నా, తప్పులు ఏదన్నా ఉన్నా, పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా పేపర్ మీద అడ్జస్ట్ చేసుకుంటాము, దాన్ని బట్టి మనం క్లాత్ మీద తీస్తాం కదా. అందుకని డైరెక్ట్గా మనం ఫస్ట్ బ్యా ఫ్రంట్ నెక్ క్లాత్ మీద వేయట్లేదు కదా, అదొక్కటి గమనించండి మీరైనా. ఇప్పుడు మా వారు ఫస్ట్ ఫ్రంట్ నెక్కి డ్రాయింగ్ వేసుకుంటారు కదా, అది పేపర్ మీద అండి, పేపర్ మీద వేస్తారు కాబట్టి అదన్నా మనకి అడ్జస్ట్మెంట్ అని చేసుకోవాలనుకుంటే దాని మీద మనం క్లియర్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం బ్యాక్ అయితే క్లాత్ మీద వేస్తున్నారు. తర్వాత హ్యాండ్స్ ఇంకా మిగిలిన క్లాత్లో అడ్జస్ట్ చేసి బ్యాక్ నె ఫ్రంట్ నెక్ అయితే వేసేస్తారండి. అదొకటి గమనించండి, ఎందుకంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్ వేసేస్తున్నారు ఏంటి మీరు అని కూడా అడుగుతున్నారనమాట నన్ను. ఫస్ట్ ఫ్రంట్ నెక్ క్లాత్ మీద అయితే వేయట్లేదండి, పేపర్ మీదే వేస్తారు. దాన్ని బట్టి బ్యాక్ క్లాత్ మీద వేస్తారు. అది అదొకటి గమనించండి. సో ఇక కంప్లీట్ చేశారండి. ఇలా ఫస్ట్ బ్యాక్ నెక్ వేశారు, తర్వాత హ్యాండ్స్ అయితే వేశారు, నెక్స్ట్ ఫ్రంట్ నెక్ కూడా ఇదిగోండి ఇక్కడ క్రాస్లో ఇలా వేస్తారు. ఫ్రంట్ నెక్ ఇక్కడ వచ్చేస్తుంది, సరిపోద్ది అనమాట క్లాత్లో. సో ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాక మీకు నేను చూపిస్తాను ఏ వర్క్ అన్నది. సో మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా ఆది బ్లౌజ్ ప్రకారం మెజర్మెంట్ మనం ఈ విధంగా ఈజీగా కంప్యూటర్ వర్క్కి అయితే డ్రాయింగ్ చేసుకోవచ్చండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్ రూపంలో అయితే అడగండి, మా వారిని అడిగి నేనైతే క్లియర్ చేస్తాను డౌట్స్ అయితే. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కటింగ్ వీడియోస్ మా వారి చేత నేను బోట్ నెక్ కానివ్వండి, ఇంకా కటోరీ ఒకటి ఉందండి, కటోరీ నెక్ అని, ఇంకా మనకి డ్రెస్సెస్ కటింగ్స్ చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, ఇంకైనా మీకు వీడియోస్ కావాలనుకున్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే మీరు అడగండి. నేనైతే ఆ వీడియోస్ అవన్నీ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అయితే ఇంకా ఈ ఈ బ్లౌజ్కి అయితే పీకాక్ నెక్ అయితే పీకాక్ డిజైన్ అయితే వేయాలన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా ఏ వర్క్ అనేది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే
Please like, share and subscribe.
please like, share and subscribe చేసుకోండి మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో అలాగే కొన్ని కొత్త కొత్త ఈ కటింగ్ వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
Thanks for watching.
Thanks for watching అండి.